ఏపీలో నిరుద్యోగ యువతకు విద్యామంత్రి నారా లోకేష్ గుడ్ న్యూస్ చెప్పారు. యువగళం పాదయాత్రలో వారికి ఇచ్చిన ఈ ఓ కీలక హామీపై అంతే కీలక ప్రకటన చేశారు. ఈ హామీని ఎప్పటి నుంచో నిలబెట్టుకుంటున్నారో ఆయన తాజాగా మచిలీపట్నంలో జరిగిన టీడీపీ కార్యకర్తల భేటీలో వెల్లడించారు. దీంతో రాష్ట్రంలో నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున అందించే పథకం అమలుకు రంగం సిద్ధమవుతోంది. గత ఎన్నికలకు ముందు రాష్ట్రంలో యువగళం పేరుతో సుదీర్ఘ పాదయాత్ర చేసిన నారా లోకేష్ ఆ సమయంలో తనను కలిసిన నిరుద్యోగ యువతకు ఓ హామీ ఇచ్చారు. అదే నిరుద్యోగ భృతి. రాష్ట్రంలో పెద్ద చదువులు చదివి కూడా ఉద్యోగాలు లేకుండా అల్లాడుతున్న నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున అందించే పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. అనంతరం దాన్ని కూటమి మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అయితే కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయినా ఈ పథకం ఇంకా అమలు కాలేదంటూ విపక్షాలు విమర్శలు ఎక్కుపెడుతున్నాయి. ఈ నేపథ్యంలో లోకేష్ క్లారిటీ ఇచ్చేశారు. బందరులో టీడీపీ కార్యకర్తలతో భేటీ అయిన మంత్రి నారా లోకేష్ నిరుద్యోగ భృతి పథకాన్ని ఏడాది నుంచే అమలు చేస్తామని కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే పలు సంక్షేమ పథకాల్ని ఈ ఏడాది వరుసగా అమలు చేస్తున్న ప్రభుత్వం ఇక నిరుద్యోగ భృతి కూడా అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే లోకేష్ ఈ క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ యువతకు సాయం అందించనున్నారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కార్య అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి సీఎం జగన్ తీసుకున్న సంచలన నిర్ణయాల్లో ప్రజావేదిక కూల్చివేత కూడా ఒకటి. ప్రజావేదికను అక్రమ కట్టడంగా పేర్కొంటూ ఆక్రమణల తొలగింపు ప్రజావేదిక నుంచే ప్రారంభం కావాలని జగన్ ఆదేశించారు. కలెక్టర్ల సమావేశం ఆదేశాలు ఇవ్వడంతో జేసీబీలతో దాన్ని కూల్చివేశారు. అయితే ఈ కూల్చివేత ఘటన పట్ల టీడీపీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తింది. ఆ ఘటన నాడు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దుమారమే రేపింది. ఆక్రమణల తొలగింపు పేరుతో చంద్రబాబు తలపెట్టిన నిర్మాణాలను జగన్ కూల్చివేయడమే ప్లాన్ అంటూ టీడీపీ నేతలు అప్పట్లో ధ్వజమెత్తారు. చంద్రబాబు సైతం ప్రజావేదిక కూల్చివేతతోనే జగన్ పతనం ప్రారంభమైందని ఘాటుగా వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు తాజాగా ప్రజావేదిక కూల్చివేతకు నేటితో ఆరేళ్లు పూర్తవుతున్న తరుణంలో సోషల్ మీడియా వేదికగా సీఎం చంద్రబాబు ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు. దీంతో ఈ వ్యవహారం మళ్లీ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ మేరకు ఆ పోస్టులో చంద్రబాబు దేశంలో ఎమర్జెన్సీ విధించి నేటికి యాభై ఏళ్ళు అయిందని, నాడు సాగిన అరాచక అప్రజాస్వామిక పాలన నేటికి దేశం మానగాయంగా మిగిలిపోయిందని రాసుకొచ్చారు. అందుకే సంవిధాన్ హత్య దివస్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, అలాగే రాష్ట్రంలో ఆరేళ్ల క్రితం ఇదే రోజున ప్రజావేదిక కూల్చి గత ప్రభుత్వం రాష్ట్రంలో విధ్వంస పాలనకు తొలి అడుగు వేసిందని గుర్తు చేశారు. ఎమర్జెన్సీని మించిన నియంతృత్వ పాలనకు తెరలేపిందని, అయితే ప్రజాస్వామ్యంలో నియంతలకు విధ్వంసకారులకు చోటు లేదని రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ద్వారా ప్రజలు నిరూపించారన్నారు. కూల్చివేతల పాలనకు కూల్చిన ప్రజలు పునర్నిర్మాణ బాధ్యతను కూటమికి అప్పగించారని తెలిపారు. అందుకే ఒక కసి పట్టుదలతో రాష్ట్ర పునర్నిర్మాణం చేపిస్తున్నామని చెప్పుకొచ్చారు. ప్రజావేదిక కూల్చివేతకు ఆరేళ్లైన సందర్భంగా నాటి ఘటనను గుర్తు తెచ్చుకుని మరింత గట్టి సంకల్పంతో వికాసం వైపు ప్రయాణం చేద్దామని పిలుపునిచ్చారు. చంద్రబాబు పోస్ట్ చేసిన ఈ వీడియోను కూటమి నేతలు, తెలుగు తమ్ముళ్లు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వైసీపీపై, మాజీ సీఎం జగన్పై విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో ఈ పోస్ట్ ఫుల్ వైరల్గా మారింది. వైసీపీ నేతలు ఈ పోస్టుపై ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.